ఉలి దెబ్బతో శిలను శిల్పంగా మార్చవచ్చండి. వేడి చేసి బంగారాన్ని ఆభరణంగా మార్చవచ్చండి. సుత్తితో కొట్టి రాగిని వైర్లుగా మార్చవచ్చండి. సో ఎన్ని దెబ్బలు తింటే అంత రాటు దేలిపోతారు, అంత విజయానికి దగ్గర అవుతారు. నేను కష్టపడినండి సక్సెస్ ఆటోమేటిక్గా వచ్చాలి. ఈజీ ఈజీ ఈజీ, చిటికేస్తే వచ్చేయాలి. ఈజీ మనీ కావాలి, ఈజీగా డబ్బులు వచ్చేయాలి, ఈజీగా సక్సెస్ వచ్చాలి, ఈజీగా చదువు వచ్చాలి, ఈజీగా everything easy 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 come easy go. సులువుగా వచ్చింది సులువుగానే పోతుంది. ఒక మెట్టు ఒక మెట్టు కష్టపడి కష్టపడి కొండ ఎక్కినోడు కింద పడ్డా మళ్ళీ తిరిగి ఎక్కగలుగుతాడండి. ఎందుకంటే వాడికి స్టామినా ఉంది. నువ్వు నొప్పి రాకూడదు, కష్టపడకూడదు, బాధపడకూడదు, నిద్ర మానకూడదు, తిండి మానకూడదు, అయినప్పటికీ నేను గొప్పగా ఉండాలనుకున్న వాళ్ళు బద్దకిష్టులని అర్థం. సో నేను కష్టపడకూడదు, కష్టపడాలి, జాయ్ ఫ్రమ్ పైన అలసట్లో ఆనంద్, జో కానా సోనా నహి సోనా కానా నహి. వాడు కావాలంటే వాడు వదులుకోవాలి. ఒళ్ళు వంచాలి. బట్టలు ఉతుకుతున్నారు అనుకోండి, బట్టలు వాషింగ్ పౌడర్ నిర్మాని, బట్టలు ఉతకకుండా ఇలా గుంజకుండా బండకేసి బాధకుండా వాషింగ్ మెషిన్లో ఇచ్చేయకుండా మురికి బయటికి రాదు, మురికి బయటికి రాదు. బండకేసి బాధడాన్ని నొప్పి అనుకుంటే ఎలాగా? ఒక వజ్రాన్ని సానబెట్టకుండా అది మెరవదు. సానబెట్టడాన్ని నొప్పి అనుకుంటే ఎలాగా? ఓ టీచర్ మంచిగా చెప్పినప్పుడు నువ్వులో గొప్పవాళ్ళు అవుతావు అంటే అక్కడ అర్థం ఏంటి? నొప్పి కలిగినప్పుడు మసాజ్ చేసినప్పుడు, థాయిలాండ్ వెళ్ళినప్పుడు గట్టిగా నొక్కి మసాజ్ చేస్తారు. నొక్కినప్పుడు పెయిన్ వస్తుందండి, తర్వాత ప్లెజర్ వస్తుందండి. తలనొప్పి వచ్చినప్పుడు కూడా మసాజ్ చేయించుకుంటారు కొంతమంది. నొక్కినప్పుడు నొప్పి వస్తుందండి, తర్వాత ప్లెజర్ వస్తుందండి. అమ్మ కడుపులో బిడ్డ 9 నెలలు 10 రోజులు ఉన్నప్పుడు బిడ్డ బయటకు వచ్చేటప్పుడు నొప్పి వస్తుందండి. నొప్పి వచ్చిన తర్వాత కన్నీళ్ళు ఆనంద బాష్పాలుగా మారిపోతాయి తల్లికి. అంటే ఏంటంటే దెబ్బలకు రెడీగా ఉండాలి, ప్రాబ్లమ్స్కి రెడీగా ఉండాలి, సమస్యలకు రెడీగా ఉండాలి, కష్టానికి రెడీగా ఉండాలి. దూ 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 దూకుడు అంటూ ముందుకు వెళ్ళిపోవాలి. ఎన్ని ఉల్లి దెబ్బలతో శిలను శిల్పంగా మార్చవచ్చు, వేడి చేసి బంగారాన్ని ఆభరణంగా మార్చవచ్చు, సుత్తుతో కొట్టి రాగిని వైర్లుగా మార్చవచ్చు. సో ఎన్ని దెబ్బలు తింటే అంత రాటు దేలిపోతారు, అంత విజయానికి దగ్గర అవుతారు. కష్టే ఫలి అంటే అది, అలసటలోనే ఆనందం అంటే అది, జాయ్ ఫ్రమ్ పెయిన్ అంటే అది. ఇది ఖమ్మంలో సోషల్ వెల్ఫేర్ పెట్టేవారు సుమారు 850 మంది 900 మంది స్టూడెంట్లు ఉన్న ఒక కాలేజ్ అండి అది.
అక్కడ పిల్లలకి ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్ సంబంధించిన వాళ్ళు అనమాట. సో కష్టం లేకుండా ఎవరైనా సరే ఉన్నారంటే ఇష్టమైన జీవితం రాదండి. సులువుగా వచ్చి దాన్ని మీరు ఆకర్షించలేరంటే కష్టంగా వచ్చింది మీకు దగ్గర రాదు. కష్టంతో వచ్చింది ఎక్కువ కాలం నిలబడుతుందండి. అంచేత ఏం చేయాలి? ఇప్పుడు రెడీ ఉండండి, గెట్ రెడీ ఫర్ కష్టాలు. బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి, ఇష్ట కార్య ఫలసిద్ధిరస్తు. బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి, ఇష్ట కార్య ఫల బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి, ఇష్ట కార్య ఫలసిద్ధిరస్తు. నొప్పులు తట్టుకోండి, బాధను భరించండి, బాధను భరించండి, భారాన్ని నీ మనసుకు వదిలేయండి, శక్తివంతంగా మారండి, యుక్తితో ముందుకెళ్ళండి. మీలో లోపల దాగు ఉన్న నిద్రాణంగా ఉన్న శక్తి మీకు ముందుకు తీసుకెళ్ళేటట్టు చేస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవాలు కానీ మీ పక్క వాళ్ళ అనుభవాలు కానీ పెట్టండి. ఇటువంటి మెటీరియల్ కోసం GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే ఆండ్రాయిడ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Bye, I love you.